హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నారు డిఎస్ కంచి తెలుగు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి healthy breakfast చూద్దామండి. అదే jonna pesarattu. సాధారణంగా జొన్నలతో చాలామంది ఇడ్లీలు చేస్తారు, రొట్టెలు చేస్తారు, అలాగే అట్లు వేసుకుంటారు, జొన్న లడ్డు చేసుకుంటారు. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గా మంచి టేస్టీగా ఉంటుందండి. అదే jonna pesarattu. Pesarattu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. కాకపోతే దీన్ని కొంచెం ఇంకా హెల్తీగా చేసుకోవాలంటే అది జొన్నలతో ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తానండి. ఇప్పటి వరకు అయితే నాకు తెలిసినంత వరకు ఇలా ఎవరు ట్రై చేసి ఉండరనే నేను అనుకుంటున్నాను. అసలు ఇది మామూలు pesarattuకి మించి డబల్ టేస్ట్ ఉంటుంది. మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం అయితే ఫస్ట్ pesalu తీసుకుని అవి ముందు రోజు రాత్రి అంతా ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దాన్ని మిక్సీ చేసుకోవాలి. అలాగే jonnalu కూడా సేమ్ అలాగే ముందు రోజు రాత్రి అంతా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత మనం దానిలోని వాటర్ అంతా తీసేసి ఇలా మిక్సీ చేసుకుంటే కనుక ఈ విధంగా వస్తుందండి. కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఇందులో వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా జొన్న నూకలాగా మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న pesalu తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీనిలోకి అయితే నేను చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. నేనైతే పొట్టు అసలు ఏమీ తీయలేదండి, pesalని డైరెక్ట్గా అలాగే మిక్సీ చేసేసాను. అలాగే ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న జొన్న నూకని ఇందులో యాడ్ చేసుకోవాలి, తగినంత నూకని. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకుని హీట్ చేసుకున్న తర్వాత మనం pesarattuను వేసుకోవాలండి. ఇది మీకు ఇష్టం వచ్చినట్టుగా వేసుకోవచ్చు. కొంచెం మంది థిక్గా తింటారు, కొంచెం మంది పల్చగా క్రిస్పీగా తింటారు కదా. సో అది ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు మనం ఇలా అట్టు వేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆనియన్స్, అలాగే కొంచెం అల్లం ముక్కలు, అలాగే కొంచెం క్యారెట్ తురుము, అదేవిధంగా కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకుంటే ఏంటంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. పిల్లలకు కూడా ఈ విధంగా పెడితే కనుక వాళ్ళు కూడా చూసి చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ ఆనియన్స్ ఒకటే వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ వేసుకుని బాగా కాల్చుకోవాలి. pesarattuకి ఎప్పుడూ కూడా మనం నెయ్యి వేసుకుని కాల్చుకుంటే కనుక దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత దాన్ని రెండో వైపు కూడా తిరగవేసుకుని బాగా కాల్చుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్గా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మామూలు pesarattu మనం రెగ్యులర్గా ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, దాన్ని కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే కనుక మనం ఈ విధంగా కనుక చేసుకుని తింటే కనుక మన హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా మనం ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు అసలు మామూలు పెసరట్టులానే తినేస్తారు. ఇందులో అసలు జొన్న నూక వేసినట్టు కూడా ఎవ్వరికీ తెలియదండి. మనం రెగ్యులర్గా తినే pesarattu టేస్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉంటుందండి. దీన్ని మనం పుదీనా చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాము. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక దీన్ని పల్లీ చట్నీతో అయినా కోకోనట్ చట్నీతో అయినా దేంతో తిన్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.